బోన్స్ స్ట్రాంగ్ గా అవ్వడానికి at the same time ladies చాలా మంది బ్యాక్ పెయిన్ తో నడుము నొప్పితో బాధపడుతూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి home foods లో ఈ sunnundalu పర్ఫెక్ట్ అని చెప్తాను. దీనికోసం ముందుగా ఒక కేజీ మినపప్పు, పావు కప్పు పొట్టు మినపప్పు, అలాగే నాలుగైదు టేబుల్ స్పూన్ల బాస్మతి రైస్ ని తీసుకోవాలి. ఇప్పుడు ఒకదాని తర్వాత ఒకటి కొంచెం కొంచెంగా మినపప్పుని ఇలాంటి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతకు వేయించుకోవాలి. ఆ తర్వాత పొట్టు పప్పును కూడా ఇలా లాస్ట్ లో చివరిగా వేయించుకొని దించే ముందు ఒక నిమిషం ముందు బియ్యంని యాడ్ చేసేసి వాటిని కూడా వేయించేసి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మినపప్పుని మిక్సీలో అయినా ఆడించుకోవచ్చు. నేనైతే పిండి మిషన్ లో ఆడించాను. ఇలా ఆడించుకున్న పిండిలేకి పది నుంచి పదిహేను ఇలాచి, అలాగే ఒక కేజీ బెల్లం, మినపిండిలేకి బెల్లంని యాడ్ చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత ముప్పావు కేజీ నెయ్యిని కొంచెం కొంచెంగా వేడి చేసుకుంటూ ఇలా పిండిలో యాడ్ చేసుకుని ఉండల్లాగా చుట్టుకోవడమే. చూసారు కదండి ఎంత సింపుల్. ఇంత మంచి హెల్దీ స్నాక్స్ ఇంట్లో చేసి పెడితే బయట ఎందుకు తింటారు పిల్లలు చెప్పండి. టేస్ట్ అయితే అద్రిపోయిద్ది. వీక్ గా ఉన్న పిల్లలకి రోజు ఒకటి ఇవ్వండి, చాలా స్ట్రాంగ్ అవుతారు. మరి ఇలాంటి రెసిపీస్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే Anu's Home Foods channel ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇచ్చేసి.